గజవదనా గణనాథ గజానన సాయి గణేశ వినాయక త్రిభువన పాలక మంగళదాయక మంగళదాయక త్రిభువన పాలక మంగళదాయక విద్యాబుద్ధి సిద్ధి ప్రదాయక సాయి గణేశ వినాయక సాయి గణేశ వినాయక.
हे रामदूता हे राम भक्ता हे रामदाता नमो नमो। सीता माता शोक विनाशा अनाथ नाथा नमो नमो। मारुतिराय महानुभावा अति बलवंता नमो नमो।
రామ రఘువర రామ సీత రామ రామ రామ. శ్రీరామ రామ రామ సాయి రామ రామ రామ. రామ రఘువర రామ సీత రామ రామ రామ. హే పతిత పావన రామ, హే శ్యామల కోమల రామ, హే వైదేహి ప్రియ రామ, సాయి రామ రామ జయ రామ. బోలో రామ రామ రామ, సాయి రామ రామ రామ.
దేవి సాయి మా
దేవి సరస్వతి మా. దుర్గా భవానీ మా, కాళిక పాలిని మా. జగదోధారిణి మా.
సాయి దయా కరో మా.
నాథ హరే జగదీశ శైలేశ్వర హర ఉమా మహేశ భోలనాథ హరే జగదీశ భవ భయహారి హే త్రిపురారి శివ గంగాధర సాయి మురారి భోలనాథ్ భోలనాథ్ సాయినాథ్ సాయినాథ్. గిరిధారి జయ గిరిధారి సుగంధ తులసి దళవనమాలి గిరిధారి జయ గిరిధారి మునిజన సేవిత మాధవ మురహర మనోహర గిరిధారి.
గోవింద గోపాల ప్రభు గిరిధారి, గోవింద గోపాల హృదయ విహారీ, గోవింద గోపాల ప్రభు గిరిధారి. నంద కుమార నవనిత చోరాన హృదయ విహార బడాతిత చోరా.
రాధే రాధే గోవింద, హే రాధే గోపాల, రాధే గోవింద భజో రాధే గోపాల. రాధే గోవింద భజో రాధే గోపాల. మురళి మనోహర గోవింద హే మాధవ మురహర గోవింద. మురళి మనోహర గోవింద హే మాధవ మురహర గోవింద. రాధే గోవింద భజో రాధే గోపాల. రాధే గోవింద భజో రాధే గోపాల. రాధే గోవింద భజో రాధే గోపాల.
మనువా బోలో రాధే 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 శ్యామనా. రామ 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 బోలో రామ సీత రామనా. మనువా బోలో రాధే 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 శ్యామనా. రంగ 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 బోలో పాండురంగ బాబనా. పతివాస సాయి దేవా పాండురంగ బాబనా. రామ నామ దేవా భక్త సఖ బాబనా. పాండురంగ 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 బాబనా. పాండురంగ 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 బాబనా.
భజో భజో విఠల పాండురంగ విఠల. పండరినాథ పాండురంగ భజో మన విఠల. భజో భజో విఠల పాండురంగ విఠల. పర్తీశ్వర సాయినాథ విఠల. పరమేశ్వర సత్య సాయి విఠల. రుకుమాయి విఠల రంగ సాయి విఠల.
చోర యశోదా కే బాల్ నవనీత చోర గోపాల్.
గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్.
సత్య సాయి పాదాంబుజం భజరే మానస నిరంతరం. పరమ పవిత్రం పావన చరణం కలిమల దహనం శ్రీ గురు చరణం. భవభయనాశక దురిత నివారణ పతిపురేశ్వర పంకజ చరణం భజరే మానస నిరంతరం. భజ భజరే మానస నిరంతరం.
हरि भजन बिना सुख शांति नहीं, हरि नाम बिना आनंद नहीं, हरि भजन बिना सुख शांति नहीं, जप ध्यान बिना गम नहीं, प्रभु दर्श बिना प्रज्ञान नहीं, जय धर्म बिना सत धर्म नहीं, भगवान बिना कोई अपना नहीं, भगवान बिना कोई अपना नहीं, साई राम बिना परमात्मा नहीं। साई राम बिना परमात्मा नहीं। हरि भजन बिना सुख शांति नहीं। सुख शांति नहीं।
ఓంకార రూప ఓ జయ శివ సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా. మంగళారతి అందుకో, మంగళారతి అందుకో మందర గిరిధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సా.
ఒక టమ్లర్ తీసుకుని పోయి పెద్ద సముద్రం కదా అని చెప్పి దాన్ని ముంచితే ఆ టమ్లర్లో నీళ్లు వస్తాయి.
Size.
కానీ ఇది సముద్రం కదా అని టమ్లర్ అంతా కూడా ముంచి రాదు నీరు.
Tumbler.
టమ్లర్కి ఎంత పరిమితం ఉన్నదో అంత నీరు మాత్రమే పడుతుంది. సముద్రంలో A taste ఉంటుందో టమ్లర్ వాటర్ లో కూడా అదే టేస్టే ఉంటుంది.
The sea and in the tumbler. And the name and the, the tumbler.
అదే విధంగానే దైవశక్తి అనేటువంటిది తన యందు ఏ విధంగా ఉండినప్పటికీ కానీ పరిమితమైనటువంటి దీంట్లో ప్రవర్తించుతున్నప్పుడు పరిమితంగానే కనిపిస్తుంటాయి. ప్రతి మానవుని యందు కూడా ఈ శక్తి ఉంటున్నది. కనుకనే ఈశ్వర సర్వభూతానాం అన్నారు, ఈశావాస్యం ఇదం జగత్తు అన్నారు. కనుక ఈ విధమైనటువంటి యొక్క హృదయానికి సంబంధించినటువంటి యొక్క కెమెరా నుంచి అన్ని రకములైనటువంటి చిత్రములు కూడాను అనుభవిస్తూ ఉంటారు. ఈ పిక్చర్స్ అంతా కూడాను ఎక్కడి నుంచి వస్తుందంటే హృదయం నుంచి వచ్చినటువంటి ప్రతిబింబాలే. ప్రతి దానికి నీ రియాక్షన్, రీసౌండ్ అండ్ రిఫ్లెక్షన్. కనుక ప్రపంచంలో మనం చూసేదంతా కూడాను పరమాణువుల యొక్క రీసౌండే, పరమాణువుల యొక్క రీశబ్దమే, పరమాణువుల యొక్క రియాక్షనే, అంతా పరమాణువుల యొక్క తత్వమే. ఇలాంటి పరమాణువుల యొక్క తత్వాన్ని ప్రతి మానవుడు కూడాను గుర్తించడానికి ప్రయత్నించాలి.